హాయ్, ఎలా ఉన్నారు? ఇప్పుడైతే మేము మటన్ కీమా అండ్ బీన్స్ ఆలూ కర్రీ ఈ మూడు వేసి ఇంకా కర్రీ చేద్దామండి. సూపర్ టేస్ట్ వస్తుంది. ఫస్ట్ ఆయిల్ వేసుకోండి. One onion small pieces cut చేసి ఇలా ఫ్రై చేయండి ఆయిల్లో. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఆయిల్లో ఫ్రై చేయండి. ఆ తర్వాత టూ ఆనియన్స్ పేస్ట్ చేసి పెట్టుకోండి. ఇలా కట్ చేయొచ్చు, బట్ పేస్ట్ చేసి టూ ఆనియన్స్ అలా పెట్టుకొని ఈ ఆయిల్లో ఫ్రై చేస్తే ఇంకా చాలా బాగా వస్తుంది టేస్టు. ఇలా ఇలా వేయండి, మీరు కూడా ఫ్రై చేయండి, బాగుంటుంది టేస్టు. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఆ తర్వాత ginger garlic paste two tablespoon అండి, అది కూడా వేసుకోండి. అది వేసిన తర్వాత ఇలా ఫ్రై చేయండి ఆయిల్లో. నాకైతే ఆయిల్ కొద్దిగా కనిపిస్తుంది, అందుకని ఇంకొంచెం ఆయిల్ వేసుకుంటాను. ఇలాగా కోకోనట్ పౌడర్ అండి, two tablespoon coconut powder వేసుకోండి. Red chilli powder one tablespoon వేసుకోండి. ఆ తర్వాత ధనియా powder one and half tablespoon వేసుకోండి, టూ టేబుల్ స్పూన్ వేసుకోండి. అది మీ ఇష్టం అండి, మీకు ఎంత కర్రీ కావాలో అంత వేసుకోండి. టమాటాస్ అయితే నేను త్రీ వేసుకున్నాను, మీ ఇష్టం అండి, ఫోర్ అయినా వేసుకోవచ్చు. కర్రీ ఎక్కువ కావాలంటే. ఉప్పు అండి, ఉప్పు వేసుకున్న తర్వాత ఇంకా కట్ చేసిన బీన్స్, ఆలు స్మాల్ పీసెస్ కట్ చేసాం కదా, ఇది వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట ఆయిల్లో. ఆ తర్వాత మేము ఫ్రై అయిన తర్వాత ఒక పసుపు one tablespoon, half tablespoon మీ ఇష్టం అండి, వేసుకోవచ్చు. ఈ మటన్ కీమా అయితే కాల్ కిలో ఉంటుందంటే అది నేను కాల్ కిలో వేసుకుంటాను. మీ ఇష్టము, మీ హాఫ్ కిలో అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగా వస్తుంది. ఇది కొత్తిమీర అండి, నేనైతే కొద్దిగా వేసుకున్నాను. ఇంకా వేసుకునే వాళ్ళు ఇంకా ఎక్కువే వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. వన్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను, మరీ పల్చగా రాకూడదని. మీ ఇష్టము, మీరు ఇంకా టూ గ్లాసెస్ కూడా వేసుకోవచ్చు. అంటే మా కూరని బట్టి, కర్రీని బట్టి, మసాలాని బట్టి వాటర్ వేయాలన్నమాట. నేనైతే వన్ గ్లాస్ వేసుకున్నాను. ఆ తర్వాత త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీద్దామండి. త్రీ విజిల్స్ పెడుతున్నాను. వావ్, సూపర్ కలర్ఫుల్ టేస్టీగా వస్తుందండి. రైస్లో కూడా, చపాతీ అండ్ పూరి అన్నిట్లో బాగుంటుంది. చూడండి, like and share, like and share మర్చిపోకండి ప్లీజ్.